ఉన్నాను. ఈరోజు ప్రభుత్వం వారు నా గొప్పతనాన్ని గుర్తించి అనుకోను నేను, ఎందుకంటే నా ముప్పై నాలుగు సంవత్సరాల సర్వీస్లో చాలా గ్రామాలు నేను పనిచేయడం జరిగింది. ఆ గ్రామాల్లో ఎన్నో సమస్యలు, ఎందుకంటే గ్రామం అన్న తర్వాత సమస్యలు చాలా ఉంటాయి, మీకు తెలుసు. ఒక ఉపాధ్యాయుడిగా పనిచేయాలంటే, ముఖ్యంగా ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేయాలంటే ఆ గ్రామస్తులతో ముఖ్యంగా మనం సఖ్యతను కలిగి ఉండాలి. నేను తొంభైలో గ్రామ ప్రధానోపాధ్యాయుడిగా అక్కడ కూడా అన్నీ నేను టీచర్గా ఉన్నప్పటికి కూడా నా మొత్తం సర్వీస్ అంతా ప్రధానోపాధ్యాయుడిగానే గడిచింది. తొంభైలో ఇంత టెక్నీషియన్ టెక్నాలజీ లేదు. టెక్నాలజీ లేనప్పుడు అప్పుడు వ్యవస్థ వేరే ఉండేది, ఇప్పుడు వ్యవస్థ వేరే ఉంది. అప్పుడు రాజకీయ వ్యవస్థ వేరు, ఇప్పుడు రాజకీయ వ్యవస్థ వేరు. ఇప్పుడు ఉపాధ్యాయుని బాధ్యతలు వేరు, అప్పుడు ఉపాధ్యాయుని బాధ్యతలు వేరు. అటువంటి సమయంలో కూడా రాజకీయ ఒత్తిళ్ళు ఉండేవి. రాజకీయ ఒత్తిళ్ళు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. కానీ ఈరోజు నాకు ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు వచ్చిందంటే ఎన్నో కారణాలు. ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తిలో బోధన ఒక ఒకవైపు అయితే, ఒకవైపు ఉపాధ్యాయుడు సమాజంలో కలిసిమెలిసి ఉండడం రెండవది. అంతేకాకుండా బోధనకు మాత్రమే ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు ఇవ్వరు. అందరూ ఉత్తమ ఉపాధ్యాయులే, అందరూ ఎంఏ బీఈడీ చేసింటారు, ప్రతి ఒక్కరు ఎంఏ బీఈడీ చేసింటారు, ఎంఎస్సి బీఈడీ పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా టీచర్లు అయినారు. కానీ వాళ్ళందరికీ ఎందుకు ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు రాకపోవడానికి కారణం ఏమంటే చక్కగా బోధన అందరూ చేస్తారు. నేను ఎప్పుడూ ఉదాహరణలో వంట గురించి చెప్తుంటాను, ఆడవాళ్ళ వంట గురించి. ఎందుకంటే అందరికీ అవే వస్తువులు ఇస్తాం వంట చేయడానికి, అందరికీ పప్పు చేయడానికి అవే వస్తువులు ఇస్తాం, బిర్యానీ చేయడానికి అవే వస్తువులు ఇస్తాం, అవే వస్తువులు ఇచ్చినా ఒక్కొక్క ఆడవాళ్ళ చేయి ఒక రుచిగా ఉంటుంది. మరి ఎందుకు వాళ్ళు వంట సరిగ్గా చేయలేకపోతున్నారు చెప్పండి? చేయలేకపోతున్నారు కాదు, వాళ్ళకి అదే వస్తుంది. మన టీచర్లు కూడా అంతే, ప్రతి ఒక్కరూ ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, అందరూ మంచి వాళ్ళే. కాకపోతే వాళ్లకు దేవుడిచ్చిన వరం అది. వంట చేయడం కానివ్వండి, బోధన చేయడం కానివ్వండి, ఒక ఆరోగ్య డిపార్ట్మెంట్లో డాక్టర్లు కానివ్వండి, అందరూ అదే ఎంబీబీఎస్. కాబట్టి ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేక లక్షణం అనేది ఉంటుంది. ఎవరైనా తీసుకోండి, ప్రతి జీవికి ప్రతి జీవి అట్లా ఇక్కడ ఉత్తమ ఉపాధ్యాయుడు రావడానికి కూడా నాలో కూడా ఏదో ఒక ప్రత్యేక లక్షణం ఉందని ప్రభుత్వం వాళ్ళు గుర్తించినారు. దాంట్లో ఎన్నో ఉంటాయి, దాంట్లో నాలో ఉందని వాళ్ళు గుర్తించినారు. అది ఉందే లేదో నా నా ఎదురుగున్న వాళ్ళకి తెలుస్తుంది, నాకు తెలియదు. వాళ్ళు ఉందని గుర్తించినారు. దీంట్లో ముఖ్యంగా ప్ర మనకు ఉత్తమము అంటే మంచిది అని అర్థం, మంచిది అని అర్థం. మంచిది అంటే నాకు మంచిదైంది, మీకు చెడు కనబడచ్చు, కానీ పది మందికి మంచిదైంది మంచిది అవుతుంది. కాబట్టి నేను పది మందికి మంచివాడిగా అనిపించినాను కాబట్టి ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయుడు అవడం జరిగింది. దీనికి అంతటి కారణం నా ముప్పై నాలుగేళ్ల సర్వీస్లో నేను ముప్పై నాలుగు సంవత్సరాలు ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మూడు సంవత్సరాలు ఇంతకుముందు మా శిష్యురాలైన మా సహోపాధ్యాయునైన భువనేశ్వరి గారు చెప్పినట్లు మూడు సంవత్సరాలు జీవేశ్వర స్కూల్లో పనిచేశాను. మొత్తం నా సర్వీస్ ఇప్పుడు ముప్పై ఏడు సంవత్సరాలు. ముప్పై ఏడు సంవత్సరాల సర్వీసులో ఎంతోమంది నా దగ్గర చదువుకున్నారు, టీచర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు, డాక్టర్లు అయినారు. అది చాలా గర్వంగా ఉంది. అయితే ఈ అవార్డు రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. నేను గతంలో మన ప్రాథమిక పాఠశాలకు సంబంధించిన మూడు నా నాలుగు ఐదు తరగతులు టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్స్కు రైటర్గా పనిచేయడం జరిగింది రెండు వేల పదమూడు సంవత్సరంలో. దాదాపు అది పది సంవత్సరాలు మనకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా తొంభై నాలుగులో అడల్ట్ ఎడ్యుకేషన్లో సూపర్వైజర్గా పనిచేయడం జరిగింది. ఇవన్నీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్. మనిషికి, ఒక ఉద్యోగికి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ ఉన్నప్పుడే మనకు ఒక ఉన్నత గౌరవం కానీ ఉన్నత గుర్తింపు కానీ రావడం జరుగుతుంది, ఏ వృత్తిలో కానివ్వండి. ఇప్పుడు మనకు ఉదాహరణకు సర్పంచ్ గారు ఉన్నారు. తన సర్పంచ్ గారి పని సర్పంచ్ గారు చేసుకుంటూ పోతే గుర్తింపు రాదు. ఒక ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉంటేనే ఎవరికైనా గుర్తింపు వస్తుంది. ఎవరైనా కానీ మీరు బాగా వ్యక్తిగతంగా ఆలోచించండి నేను చెప్పే మాట. ఆ విధంగా ఆ టెక్స్ట్ బుక్ రైటర్గా పనిచేయడం జరిగింది. తర్వాత మన ఆర్డిటి నాగరాజ్ చెప్పినట్లు నేను డిజేబుల్ స్టూడెంట్స్కు నలభై రోజులు ట్రైనింగ్ పోయి వాళ్ళ కోసం కూడా కొంత ప్రచారం కూడా చేయడం జరిగింది. అంటే డిజబిలిటీ, వికలాంగులైన పిల్లలు ఖచ్చితంగా పాఠశాలలో చేరాలి. పేరెంట్స్ బాధ్యత. పేరెంట్స్ కాకుండా పేరెంట్స్కి తెలియకపోవచ్చు. ఈరోజు వికలాంగుల పిల్లలంటే అందరి తల్లిదండ్రులు వాళ్ళని దూరం పెట్టేస్తున్నారు. వాళ్ళకి దూరం పెట్టకూడదు మనం. ఆ వికలాంగులైన పిల్లలు మనకు పుట్టినారంటే మనం ఎవరు బాధపడకూడదు. ఇది ప్రతి తల్లి తండ్రి గమనించాలి. అది గమనించకుండా మామూలు పిల్లల్ని అయితే మన వాళ్ళు బాగా వాళ్ళని సింగారం చేసి డ్రెస్సులు కొట్టించి వాళ్ళకి ఆభరణాలు వేసి అన్నీ వేసి స్కూల్కి పిలుచుకొస్తారు. మరి అదే డిజేబుల్ పిల్లల్ని అయితే వాళ్ళని ఇంటికాడ వదిలేసి వెళ్ళిపోతారు.
ఇది కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ కోసము ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఫర్ చిల్డ్రన్ అని ఒక ప్రోగ్రాం చేపట్టింది. అంటే అటువంటి పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్లో చేర్పాలి. వాళ్ళు పాస్ అవుతారా, చదువు నేర్చుకుంటారా, లేదు, వాళ్ళకు కూడా సమాన హక్కులు కల్పించాలి. ఇప్పుడు మనం హక్కులు అనుభవిస్తున్నాం కదా, స్కూల్ అనుభవిస్తున్నాం, స్కాలర్షిప్లు తీసుకున్నాం. వాళ్ళ వికలాంగులకి ఒక నాలుగు వేలు లేకుంటే ఆరు వేలు పెన్షన్ ఇస్తే వాళ్ళ కోరిక తీరినట్లనా? వాళ్ళకి మన ప్రేమ అక్కర్లేదా చెప్పండి? కాబట్టి ఇది కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్న, మన గ్రామంలో ఎవరైనా వికలాంగులైన పిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళను వాళ్ళ పాఠశాలలో చేర్పించండి. ఇంకా ప్రభుత్వం వాళ్ళు వికలాంగుల కోసము ప్రత్యేక పాఠశాలలు ప్రారంభించడం జరిగింది. ఎక్కడ మెంటలీ రిటైర్డ్ వాళ్ళ కర్నూలులో ఉంది, హీరింగ్ ఇంపేర్ వాళ్ళకు నంద్యాలలో ఉంది. మంచి మంచి పాఠశాలలు ఉన్నాయి. వాళ్ళకు వాళ్ళ గొప్ప గొప్ప ఉద్యోగులు కాకపోవచ్చు, కానీ సంస్కారవంతులుగా తయారు చేయడానికి ఆస్కారం కోసము ప్రభుత్వం వాళ్ళు వికలాంగుల కోసము మంచి మంచి పాఠశాలలు, హాస్టల్తో కూడిన పాఠశాలలు ఉన్నాయి. దీంట్లో కూడా నేను ట్రైనింగ్ అయినా, ఇది కూడా నాకు ఒక ప్రత్యేక లక్షణం. ఇట్లా రకరకాలుగా నేను కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేసినాను. అవి కూడా నా యొక్క ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకు కొంత తోడ్పడినాయి. అంతేకాకుండా అధికారులతో కానీ, నా తోటి ఉపాధ్యాయులతో కానీ, తర్వాత నేను పనిచేసిన ఒక పది గ్రామాల్లో పనిచేసినాను. తుగ్గలి మండలం, ఆస్పరి మండలం, హొళగుంద మండలం, ఆదోని మండలం, నాలుగు మండలాల్లో దాదాపు పది గ్రామాల్లో పనిచేయడం జరిగింది. ఆ గ్రామాల్లో కూడా పేరెంట్స్తో సఖ్యతగా ఉంటూ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనము ఏమంటారు, కొట్లాట ధోరణిలో పోరాదు, కొంత తగ్గాలి. సినిమా అంటారు చూడండి, ఎక్కడ నెగ్గాలో కొంత ఎక్కడ తగ్గాలని. అట్లా కొంత తగ్గి మాట్లాడినప్పుడు అవతల వ్యక్తి కూడా మనకి ఏం చేస్తాడు, ఏ సారే ఏదో చెప్తున్నారా వినాలి అనుకుంటాడు. కాబట్టి ఎప్పుడైతే మనం తగ్గి సమన్వయంతో సమస్యను పరిష్కరించుకుంటూ పోతామో ఖచ్చితంగా ప్రతి వ్యక్తి, ఇది నా అనుభవంతో చెప్పే వ్యక్తి, ఎక్కడ ఏ ఏ పుస్తకంలో లేదేం లేదు. అనుభవం అనేది మనిషికి చాలా జ్ఞానాన్ని నేర్పుతుంది. అనుభవం అనేది మనిషికి గుర్తింపునిస్తుంది. అనుభవం అనేది మనిషికి పది మందిని దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి ఈ విధంగా నా అనుభవంలో ఎన్నో సమస్యలు, వాటికి ఎన్నో పరిష్కారాలు నా అనుభవం ఇంతవరకు నన్ను తీసుకొచ్చింది. ఇంకా ముఖ్యంగా ఏమంటే మన విరుపాపురం గ్రామానికి ఒక మంచి గుర్తింపు ఉంది. గతంలో మన విరుపాపురం గ్రామము ఉత్తమ గ్రామ సర్ పంచాయతీగా కూడా ఎన్నుకోబడింది. ఇది అందరికీ తెలుసు ఆ విషయం. అదే కాకుండా గతం గత సంవత్సరం కూడా మనకు ఆదిమూర్తి సార్ ఉత్తమ ఉపాధ్యాయుడిగా మనకు సెలెక్ట్ కావడం జరిగింది. ఈ సంవత్సరము మన పాఠశాలకు నన్ను ఉత్తమ ఉపాధ్యాయుడు. కాబట్టి మన గ్రామంలో మంచి అదృష్టమైన గ్రామం ఇది మనది. ఈ గ్రామానికి మనం అందరూ పెద్దలందరూ పట్టుకొమ్మలుగా ఉంటూ పట్టుకొమ్మలుగా ఉంటూ అంటే అందరు పట్టుకొని మన పిల్లల్ని బాగా చదివించి ప్రభుత్వ ఉద్యోగులు కానీ చెప్పను కానీ ఏదో ఒక ఉద్యోగంలో, వ్యవసాయం అనేది మంచి వృత్తే, కానీ వ్యవసాయంతో పాటు ఒక ఉద్యోగం అనేది ఉంటే పిల్లల భవిష్యత్తు చక్కగా ఉంటుంది. అదనపు ఆర్థిక ఆదాయం అనేది చేకూరుతుంది. అదనపు ఆదాయం చేకూరాలంటే నాలుగు ఎకరాలే ఉంటుంది, నలుగురు అన్నదమ్ములు ఉంటారు, ఒక ఎకరా అవుతుంది అది. మళ్ళీ వాళ్ళకి వాళ్ళు నలుగురు అయినారనుకోండి ఏం జీరో అయిపోతుంది. భూమి అయితే మనం ఎక్కువ సంపాదించలేం, కానీ ఉద్యోగం అనేది సంపాదించడానికి ఆస్కారం ఉన్న ఒక ఒకటి మనకు ఒక ఇది. కాబట్టి ఆ ఉద్యోగం కావాలంటే ముందు జ్ఞానం కావాలా, జ్ఞానం కావాలంటే చదువు కావాలా. చదువు ఎక్కడ స్టార్ట్ అవుతుంది? అంగన్వాడీలో పునాదులు పడతాయి. అంగన్వాడీ నుంచి ప్రైమరీ, హై స్కూల్. ఇంకా మనం చాలా పుణ్యం చేసినాం, మన ఆదోనికి దగ్గరలో ఉన్నాం, పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, త్వరలో మెడికల్ కాలేజ్ స్టార్ట్ కాబోతుంది. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, మనం ఎక్కడ దూరం పోయే పని లేదు. మన ఇంట్లో అన్నం తినచ్చు, స్కూల్కి పోవచ్చు. ఇంత మనకు దగ్గరైన ఈ అదృష్టం ఉంది ఈ విరుపాపురానికి. కాబట్టి అన్ని రకాలుగా మనకు అనుకూలమైన ప్రదేశంలో మనం పుట్టి మనం అదృష్టవంతులైనాం. కాబట్టి ఈ విరుపాపురం పెద్దలు ఇక్కడ హాజరైనారు కాబట్టి నేను ఈ విషయాలు చెప్తున్నా. అంతేకాకుండా ప్రభుత్వం వాళ్ళు చదువు కోసమని ఈరోజు ఈ ఉన్నతమైన ఈ అవార్డుని నేను గ్రహిస్తున్నానంటే కేవలం చదువు మాత్రమే, చదువు మాత్రమే, చదువు మాత్రమే ఉంది కాబట్టి నేను పాఠశాలలో పనిచేస్తున్నా కాబట్టి ఉత్తమ ఉపాధ్యాయుడిగా నన్ను గుర్తించడానికి. చదువు లేకుండా గుర్తింపు వస్తుంది, అది వేరే రకం. చదువుకోవడం వల్ల గుర్తింపు రావడం వేరే విషయం. కాబట్టి మన పిల్లలందరినీ చక్కగా చదివించి ఉత్తమ విద్యార్థులుగా తయారు చేసి మంచి జ్ఞానం వచ్చినట్లయితే ఏదో ఒక వృత్తిలో, ఈరోజు ఉదాహరణకు టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే పిల్లలను పాలిటెక్నిక్లో వదిలినారనుకో, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను నేను. పాలిటెక్నిక్లో వదిలినారనుకోండి, ఇక్కడ మన గవర్నమెంట్ పాలిటెక్నిక్ సీట్స్ ఫ్రీగా దొరుకుతాయి. ఎలక్ట్రికల్, సివిలో ఏదో ఎలక్ట్రికల్ వదిలినారనుకోండి, ఏ ఉద్యోగం అవసరం లేదు వాళ్ళకు. రోజుకు వెయ్యి రెండు వేల రూపాయలు పిల్లలు కళ్ళు మూసుకొని సంపాదిస్తారు, చూస్తున్నాం మనం కళ్ళు ఎదురుగా. కాబట్టి ఇట్లాంటి ఆలోచనతో మన తల్లిదండ్రులందరూ కూడా పిల్లలను టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే ఖచ్చితంగా వాళ్ళను ఏ కూలీకో నాలికో బెంగళూరుకో పంపద్దండి, దయచేసి. పాలిటెక్నిక్ వదలండి, ఇంటర్మీడియట్ వదిలేండి వదిలేయండి పాలిటెక్నిక్ వదలండి. పాలిటెక్నిక్ చదవడం వల్ల మెకానిక్ కానీ ఎలక్ట్రికల్ కానీ సివిల్ కానీ చదివితే వాళ్ళు సొంత కాళ్ళ మీద రోజుకు రెండు మూడు వేలు సంపాదిస్తారు, ఎక్కడ పోయే పని లేదు. ఇది ఎవరు తల్లిదండ్రులు ఆలోచించడం లేదు. ఆలోచించకుండా వాళ్ళు ఏదో సంపాదిస్తారు, రెండు వేలు మూడు వేలు సంపాదిస్తారని వదులుతారు. అది చేయొద్దండి. ఇది మీరు పెద్దలు కాబట్టి, మీరందరూ ఒక విరుపాపురం గ్రామంలో ఒక పట్టున్న వ్యక్తులు కాబట్టి చెప్తున్నా, మీరు ఇంటి పక్కన కానివ్వండి ఏదైనా కానీ, లేదంటే టెన్త్ క్లాస్ నా చిన్న ఇప్పుడే వచ్చి నా సలహా, టెన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే రిజల్ట్స్ వస్తాయి మనకు.
మన ఊరికి రిజల్ట్స్ వస్తాయి, వేరే ఊరు పిల్లలు కూడా మన పాఠశాలలో చదువుతున్నారు, వదిలేయండి అది. మన ఊరు పాఠశాలలో ఒక ముప్పై మంది పిల్లలు పాస్ అవుతారు అనుకోండి. ఇదే విధంగా ఒక చోట వాళ్ళని కూర్చోబెట్టండి, వాళ్ళ తల్లిదండ్రులను కూర్చోబెట్టండి, కౌన్సిలింగ్ ఇవ్వండి వాళ్ళకు. ఏం సార్ కౌన్సిలింగ్ ఇవ్వండి, ఏం చేయబోతున్నారా, ఏం చేయబోతున్నావు, నువ్వేం చేయబోతున్నావు, నువ్వేం చేయబోతున్నావు, నీ చివరి ఆశయం ఏమి? ఇంటర్మీడియట్లో ఇప్పుడు టెన్త్ క్లాస్లో వాడు ఎట్లో కింద మీద పడి పాస్ అయి ఉంటాడు. ఇంటర్మీడియట్లో పోయి ఏమవుతాడు? వెనకంజ వేస్తాడు. ఇంటర్మీడియట్లో వెనకంజ వేసినప్పుడు వాడు నిరుత్సాహపడతాడు. అట్లా పిల్లల్ని గుర్తించి మనం వాళ్ళకి పాలిటెక్నిక్ వదిలినామనుకో వాడు ఇంకా వెళ్ళిపోతాడు. IT వదిలినామనుకో వాడు వెళ్ళిపోతాడు. అంతేగాని నువ్వు ఇంటర్మీడియట్ చదవాలా, బీటెకే చదవాలా, అందరు బీటెక్లు అందరు ఇంటర్మీడియట్లు చదివితే ఇంకా మనం ఎవరు ఇక్కడ కింద కూర్చునే వాళ్ళు ఉంటారు, అందరు పైన కూర్చునే వాళ్ళు ఉంటారు. కాబట్టి అందరికీ భగవంతుడు ఏది రాసింటాడో అది జరుగుతుంది. ఈరోజు నేను కూడా ఉన్నతమైన విద్య చదవలేదు. నేను కూడా నేను కేవలం ఇంటర్మీడియట్ టీచర్ ట్రైనింగే నేను చదివింది. ఎంఏ బీఈడి లేదు, ఎంఎస్సి బీఈడి లేదు, ఏం లేదు నాకు చదువు. మరి చెప్పండి, ఆ రోజు నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇంటర్మీడియట్ అయిపోయి ఎనభై ఐదులో ఇంటర్మీడియట్ అయిపోతే ఎనభై ఆరులో సీట్ వచ్చింది, ఎనభై ఏడులో ట్రైనింగ్ అయిపోయింది, ఎనభై ఏడులో జీవేశ్వర స్కూల్లో చేరేసిన టీచర్. ఇంకంతే, ఇంకెక్కడ ఉన్నత చదువులకు నా ప్రయత్నం జరిగినా నాకు అదృష్టం లేదు. మరి ఈరోజు నేను కేవలం ఇంటర్మీడియట్ టీటీస్తోనే ఈరోజు ముప్పై నాలుగు సంవత్సరంలో సర్వీస్ అయిపోయింది. చెప్పండి, దీనికి కారణము నేను ఎప్పుడు అనుకుంటుంటాను, నాకు జ్ఞానం అనేది నా సహచరుల నుంచే వచ్చింది నా జ్ఞానం. ఎవరైనా నన్ను క్వశ్చన్ వేస్తారు, సార్ ఇది ఎట్లా సమస్య అని, అప్పుడు నేను దానికి సాల్వేషన్ కనుక్కొని వాళ్ళకి చెప్తా, అప్పుడు నాకు ఆ జ్ఞానం వస్తుంది. వాళ్ళేమనుకుంటాడు, సార్కు తెలుసులే చెప్పినారు అనుకుంటారు అన్నమాట వాళ్ళు. అంటే నా జ్ఞానం అంతా నా సహచరుల నుంచే నాకు వచ్చింది తప్ప స్వయంగా నాకేం జ్ఞానం లేదు. అంటే అనుభవం, దాని దాని పేరే అనుభవం, దాని పేరే అనుభవం అంటారు అంతే. ఆ అనుభవమే నన్ను ఇంతటోని చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వీయ అనుభవంతో ఉన్నతంగా ఎదగాలని మరీ మరీ కోరుకుంటూ ఈ ఇంత ఏర్పాట్లు చేసి నా యొక్క గుర్తింపుకు కారణమైన మన సర్పంచ్ గారికి, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నా.